Welcome to Politikos Media. ఈరోజు అనగా అక్టోబర్ 11 అంతర్జాతీయ బాలిక దినోత్సవంగా జరుపుకుంటారు. ఈ అంతర్జాతీయ బాలిక దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు? బాలికలకు సమాన అవకాశాలు వస్తున్నాయా? వాళ్ళు ఎదుర్కొంటున్న వివక్ష ఏమిటో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. ఈ రోజుల్లో బాలికలకు సమాన అవకాశాలు లభిస్తున్నాయా?
లభిస్తలేవు.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిలను అయితే గవర్నమెంట్ స్కూల్లో వేస్తున్నారు, అబ్బాయిలను అయితే ప్రైవేట్ స్కూల్లో చదివిస్తున్నారు. కాబట్టి మాకు ఆడవాళ్ళకి కొంచెము ఏది లేక అంటే ఫ్రీడమ్ లేకుండా చూస్తున్నారు, ఈక్వాలిటీ లేకుండా చేస్తున్నారు.
ముఖ్యంగా బాలికలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమిటమ్మా?
బయట ఇన్ఈక్వాలిటీ, బయట హెరాస్మెంట్ చేస్తున్నారు. మళ్ళీ చదువు ఎక్కువ చదివించరు అమ్మాయిలకి. బాయ్స్నేమో ప్రైవేట్ స్కూల్లో వేస్తారు, గర్ల్స్నేమో గవర్నమెంట్ స్కూల్లో వేయించి చదివిస్తారు. మళ్ళీ బయట ఏమంటారు, పెళ్ళి చేసి గర్ల్స్ని పెళ్ళి చేసి పంపించాల్సింది ఉంటుంది కాబట్టి వాళ్ళని చదివించకుండా ఆపేస్తారు చదువు. ఇంకా బయట సెక్యూరిటీగా ఉండదు మాకు.
సమాజంలో బాలికలకు దక్కాల్సిన గౌరవం దక్కుతుందని మీరు భావిస్తున్నారా?
లేదు సార్. ఎక్కడ చూసినా ఇన్ఈక్వాలిటీని చూపిస్తున్నారు, ఇంట్లో అయినా బయట అయినా. బయట అయితే ఒకరు ఒంటరిగా ఆడపిల్ల పోతుందంటే హరాస్మెంట్ చేయడం, వాళ్ళని ఏదో విధంగా ఇబ్బంది పెడుతున్నారు. ఇంట్లో అయితే ఏదో ఒక రోజు ఆడపిల్ల ఇంటిని వదిలేసి ఎటో వెళ్ళిపోతుంది కదా అని వాళ్ళని సగంలోనే చదువు ఆపేస్తున్నారు. బాయ్స్తో ఈక్వల్గా చూడరు.
బేటీ బచావో బేటీ పడావో అనే నినాదం ఉంది కదమ్మా, అది విజయవంతమైందా?
విజయవంతం కాలేదు సార్. కొన్ని దగ్గర అయిందేమో కానీ కొన్ని దగ్గర ఇంకా కాలే. ఇంకా కొన్ని ఊర్లలో అయితే ఇంకా అది క్యాస్ట్ ఫీలింగ్ ఇంకా అట్లే ఉంది. ఆ క్యాస్ట్ ఫీలింగ్ వల్ల అమ్మాయిలని దేంట్లో కూడా ముందరికి పోనిస్తలేరు. ఏదైనా యాక్టివిటీ చేద్దామని వాళ్ళకి టాలెంట్ ఉన్నా కూడా వాళ్ళని ముందరికి ఆడనే ఆపేస్తున్నారు. అలా టాలెంట్ అనేది అనగదొక్కుతున్నారు.
ప్రభుత్వ పరంగా మీకు బాలికలకు ఇంకా ఏమేమి పథకాలు కావాలి? మీరు పటిష్టంగా చదువుకోవాలన్నా, గౌరవంగా బతకాలన్నా?
గర్ల్స్కి బాయ్స్కి ఈక్వాలిటీ అనేది చూపించాలి. సమాజంలో అయినా ఇంట్లో అయినా ఎక్కడైనా ఈక్వాలిటీ చూపిస్తే ఆడవాళ్ళు దేంట్లో అయినా సాధిస్తారు. ముందు స్థాయికి పోయి మన దేశానికి మరియు మన రాష్ట్రానికి అన్నిటికీ మంచి పేరుని తెస్తారు. అందుకే అందరికీ ఈక్వల్ రైట్స్ ఉండాలి. అన్ని మనకు కొన్ని గర్ల్స్ కోసం ఇంకా కొన్ని వేరే వేరే పథకాలు తెచ్చి వాళ్ళని కూడా అమలు చేయాలని మళ్ళీ గర్ల్స్కి మరియు బాయ్స్కి అన్ని ఈక్వల్నెస్ ఉంటేనే ఎక్కడైనా సమాజంలో బతకగలుగుతారు. కాస్త గర్ల్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వాలి.
నా పేరు నవీన. సమాజంలో మార్పు తేవాలంటే చైల్డ్ మ్యారేజెస్ ఆపేసేయాలి. ఇప్పుడు చైల్డ్ మ్యారేజ్ చేయడం వల్ల వాళ్ళకి గర్భం పెరగకుండా, వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నప్పుడే అలా చేయడం వల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఎక్కువ అవుతాయి. మళ్ళీ చాలా వరకు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు అమ్మాయిలని తెలిస్తే ప్రెగ్నెన్సీ తీసేస్తారు. ఇలాంటివన్నీ తగ్గించేసేయాలి. చైల్డ్ మ్యారేజెస్ జరపకూడదు. దీనికోసం ఒక చట్టం తీసుకుని రావాలి.
మనతో పాటు డాక్టర్ అనిత మేడం గారు ఉన్నారు. మేడం, అంతర్జాతీయ బాలిక దినోత్సవం ఎందుకు జరుపుకోవాలి?
నమస్కారం అండి. అందరికీ ముందుగా అంతర్జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రాముఖ్యత ఏంటంటే, ఈరోజు అయినా సరే మనము లైక్ బాలికలకి సమాన అవకాశాలు, హక్కులు, గౌరవము ఇవ్వాలి అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అలాగే ప్రతి బాలికకు గనక మనము వాళ్ళకి అన్ని విషయాల్లో ప్రోత్సహిస్తే, చదువులో కానీ క్రీడారంగంలో కానీ వాళ్ళని ప్రోత్సహిస్తే వారితో పాటు మన సమాజం కూడా ముందుకు పోతుంది, సమాజం కూడా ముందుకు పోతుంది. అందుకే మనకు అన్ని విషయాల్లో వారిని ప్రోత్సహించవలసిందిగా కోరుకుంటున్నాను.
సమాజంలో బాలికకు విద్య, సురక్ష, గౌరవం ఇవ్వడమే కాకుండా బాలిక అంటే బలహీనత కాదు బలమని గుర్తించినప్పుడే ఈ బాలిక దినోత్సవానికి ఒక అర్థం ఉంటుందని ఇక్కడ ఉన్న వాళ్ళు తెలియజేస్తున్నారు. కెమెరామెన్ కులిశలమ శేఖర్తో మీ ప్రేమరావు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.